హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్తో స్వీటు తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ స్వీట్ కార్న్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. బరువు తగ్గటానికి చాలా ఉపయోగపడుతుందండి ఈ స్వీట్ కార్న్ అయితే. క్యాన్సర్ రాకుండా కూడా మనల్ని కాపాడుతుంది స్వీట్ కార్న్ తీసుకోవటం వలన. కంటి చూపు కూడా బాగా మెరుగుపడుతుందండి. ఒక కప్పు స్వీట్ కార్న్ ఉంటే చాలండి, ఈ స్వీట్ని అయితే తయారు చేసేయవచ్చు. పదండి, బోరు కొట్టించకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, స్వీట్ కార్న్తో స్వీట్ని అయితే ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక కప్పు స్వీట్ కార్న్ ఉంటే చాలండి, చక్కగా స్వీట్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పునైతే స్వీట్ కార్న్ని తీసేసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందామండి. ఒక పావు కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసి బాగా కరిగించుకుందామండి. పాకం అయితే రావాల్సిన అవసరం లేదండి. బెల్లంలో ఎక్కువ ఐరన్ ఉంటుంది కదండి. ఈ స్వీట్ తినటం వల్ల మనకి ఐరన్ ఎక్కువగా వస్తుందండి, పుష్కలంగా వస్తుంది ఐరను. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ స్వీట్ కార్న్ స్వీట్ని అయితే తినేయవచ్చండి. కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. అలాగే బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు బరువు కూడా తగ్గవచ్చండి. క్యాలరీస్ అయితే చాలా చాలా తక్కువగా ఉంటాయండి. స్కిన్ కూడా సూపర్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇదైతే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో బెల్లం అయితే కరిగించుకుంటే చాలండి. చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ అయితే తీసేసుకొని ఈ బెల్లం రసాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందామండి. బాగా 10-15 నిమిషాల వరకు ఉడకనిద్దామండి. స్వీట్ కార్న్కి ఈ బెల్లం అంతా పట్టేలాగా బాగా మరిగిద్దామండి. చూడండి, ఇలా మరిగితే చాలండి. స్వీట్ కార్న్ కొంచెం మెత్తబడితే స్వీట్ అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి చక్కగా మనకి హెల్దీ రెసిపీనండి ఇది. మైదా పిండి కానివ్వండి, అలాగే కార్న్ఫ్లోర్ కానివ్వండి, ఇందులో యాడ్ చేసుకుందామండి. కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ స్క్రీన్ మీద కనబడుతున్నట్టు ఈ పిండినైతే కొంచెం కొంచెం కలుపుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుందామండి. ఉండలు లేకుండా గట్టి పడకుండా. చూడండి, ఏ నెయ్యితో పని లేదండి.
బరువు తగ్గాల అనుకున్న వాళ్ళు చక్కగా తినవచ్చండి. ఈ స్వీట్ని అయితే మనం ఏ నెయ్యి ఏ డాల్డాలు వేయట్లేదండి. నెయ్యి లేకుండానే ఈ స్వీట్ని అయితే తయారు చేయబోతున్నామండి మనం. సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలాగా అడుగు అంటకుండా మాడకుండా గట్టి పడకుండా ఇలా ఉంటే చాలండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయో వాటిని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఈ స్వీట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. షుగర్తో బాధపడే వాళ్ళు తినవచ్చు, అలాగే కంటి చూపు తక్కువగా ఉన్న వాళ్ళు తినవచ్చండి. అరుగుదల లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు. బరువైతే చక్కగా తగ్గిపోతారండి ఈ స్వీట్ తీసుకోవటం వల్ల. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. క్యాన్సర్ రాకుండా కూడా కాపాడుతుందండి. ఇందులో యాలకుల పొడిని చివరిలో యాడ్ చేసేసుకుందామండి. బరువు అయితే చక్కగా తగ్గిపోతారండి. నేనైతే ఈ వీడియో ఇంట్లో ట్రై చేసిన తర్వాతే మళ్ళీ యూట్యూబ్లో ఈ వీడియో చేస్తున్నానండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ స్వీట్లో అయితే. మనకి మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అవి అయితే యాడ్ చేసేసుకుందామండి. మనకి అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్నే యాడ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక చల్లారేంత వరకు 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ని అయితే తీసేసుకొని ఇందులో ఆయిల్ కొంచెం రాసేసి ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేద్దామండి. వేసిన తర్వాత మనము చిన్న చిన్న ముక్కలనైతే పీసెస్ని అయితే కట్ చేసేసుకుందామండి. ఇలా చల్లారిన తర్వాత కట్ చేసుకుందామండి. ఈ స్వీట్ కార్న్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. స్వీట్ కార్న్తో స్వీట్ అండి. స్వీట్ కార్నే టేస్టీగా ఉంటుంది. ఇంకా స్వీట్ చేస్తే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, చల్లారిపోయింది కదండి. ఇప్పుడైతే మనము కట్ చేసేసుకుందామండి చిన్న చిన్న పీసెస్గా. బాగా చల్లారిన తర్వాత చక్కగా వస్తాయండి పీసెస్. ఇలా కట్ చేసేసుకొని ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టేద్దామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకుందామండి. హెల్దీ రెసిపీనండి ఇది. బరువు తగ్గాలనుకున్నా చక్కగా తినవచ్చండి. ఇలా కనుక చేస్తే ఈ రెసిపీ స్వీట్ కార్న్తో స్వీటు ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. షాప్ నుండి కొనుక్కొచ్చినట్టే ఉంది కదండి ఈ రెసిపీ అయితే. స్వీట్ కార్న్తో స్వీట్ అండి. మీరు కూడా ట్రై చేసేయండి. నేనైతే పీసెస్ని అయితే కట్ చేసేసానండి. చూడండి, స్వీట్ షాపు నుండి తెచ్చిన స్వీట్ లాగే ఉంది కదండి. స్వీట్ కార్న్తో స్వీట్ అండి. ఒక కప్పు స్వీట్ కార్న్ ఉంటే చాలండి. ఒక కప్పు బెల్లం అండి. ఒక కప్పు మైదా పిండిని అయితే వేసానండి. ఏ పిండి అయినా వేసుకోవచ్చండి. మన దగ్గర ఏ పిండి అందుబాటులో ఉంటే ఆ పిండి అయితే వేసేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ కార్న్తో స్వీట్ అయితే. మీరు కూడా ట్రై చేసేయండి. హెల్దీ రెసిపీ అండి ఇది. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye అండి. బాయ్.